ఇక మాట్లాడుకో.
ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడా, పరలోకమందున్న మా కన్న తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు నాయన. గడిచిన కాలమంతా కాచి కాపాడి ఇదిగో నాయన నీ కుమారుని పునరుద్ధానము పండుగ నాయన మరి క్రైస్తవులందరూ కూడా జరుపుతుండగా నాయన నువ్వు చేసిన గొప్ప అద్భుతాన్ని, ఆ కార్యాన్ని గురించి కొద్ది మాటలు ఈరోజు ఈ పిల్లలంగా మేము చెప్పుకోవాల్సిన బాధ్యత మాకున్నది తండ్రి. ఆ విషయాలన్నీ తెలుసుకుని నీ గొప్పతనాన్ని ప్రపంచానికి నాయన చెప్పవలసిన పిల్లలుగా మాకు ఇచ్చిన ఈ బాధ్యతను మేము నిర్వర్తించుకోవటానికి నీ మాటలు నేర్చుకోవాల్సిన పరిస్థితి మాకు ఖచ్చితంగా ఉంది తండ్రి. అటువంటి మాటలు నేర్చుకుని చూడగా చెప్పటానికి నాయన నిలబడ్డ ప్రతి ఒక్కరికి నాకు కూడా నాయన చెప్పగలగటానికి మంచి జ్ఞానమునివ్వండి. ఆ మాటల ప్రకారం మేము జీవించగలగటానికి కూడా నీ కృప అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని పిల్లలారా, శుక్రవారం నాడు యేసుక్రీస్తు వారిని సిలువేసిన రోజు, గుడ్ ఫ్రైడే అని మనం చెప్పుకున్నాం. నిన్నటి దినం ఏంటండి? ఆయన సమాధిలో ఉన్న రోజు. ఈరోజు తెల్లవారుజామున వల్ల తెల్లవారిన తర్వాత యేసుక్రీస్తు వారి సమాధి నుంచి తిరిగి పునరుత్థానుడై, పునరుత్థానుడు అంటే మహిమ శరీరంతో తిరిగి లేచిన ఏకైక వ్యక్తి అండి. మహిమ శరీరంతో తిరిగి లేచిన ఏకైక వ్యక్తి. అసలు యేసుక్రీస్తు వారిని సిలువేయటానికి యూదులకి ఎటువంటి అధికారం ఉందంటారా? చూద్దాం. యోహాను సువార్త 18:30. యోహాను సువార్త 18:30 వచనం చదవండి ఒకసారి.
అందుకు వారు, వీడు దుర్మార్గుడు కాని యెడల
అందుకు వారు, వీడు ఎవరండి? యేసుక్రీస్తు వారిని. వీడు దుర్మార్గుడు కాని ఎడల వీనిని అప్పగించక
వీనిని అప్పగించియుండ
ఉండకపోదుమని చెప్పారు.
అతనితో చెప్పిరి.
ఉండకపోదుమని చెప్పారు. యేసుక్రీస్తు వారిని ఏమంటున్నారంటే దుర్మార్గుడు కాని ఎడల మేము ఎందుకు అప్పగిస్తాం అని మాట్లాడుతున్నారండి. తర్వాత 19:7 వచనం ఒకసారి చూడండి.
అందుకు
19:7 వచనం.
యూదులు,
అందుకు యూదులు,
మాకొక నియమము కలదు,
మాకొక నియమము కలదు,
తాను దేవుని కుమారుడునని
తాను దేవుని కుమారునని
ఇతడు చెప్పుకొనెను గనుక
చెప్పుకొనును గనుక ఆ నియమము చొప్పునే
ఆ నియమము చొప్పున ఇతడు చావవలెనని అతనితో చెప్పిరి.
ఇతడు చావవలెనని చెప్పిరి. ఎందుకని చంపాలనుకుంటున్నారంటండి? దేవుని కుమారుడని చెప్పుకుంటున్నాడంట.
ప్రియమైన దేవుని పిల్లలారా, ఆయన దేవుని కుమారుడా కాదా? దేవుని కుమారుడు, వాస్తవం చెప్పుకున్నాడు. ఆయన అనేక సందర్భాల్లో ఏం చెప్పాడు? మీరందరూ కూడా దేవుని కుమారులే, నేను దేవుని కుమారుని చెప్పుకుంటున్నా కదండి, మీరు కూడా దేవుని పిల్లలే, మీరు కూడా దైవములే అని కూడా ఒక సందర్భంలో యేసుక్రీస్తు వారు మాట్లాడారు. కానీ వాళ్ళకి అర్థం కాల, వాళ్ళకి అర్థం కాల. దేవుని కుమారులుగా వచ్చి దెయ్యాలుగా మారిపోయిన మనుషుల మధ్య దేవుని కుమారుడిగా మాట్లాడుతున్నాడండి యేసుక్రీస్తు వారు. దెయ్యాలుగా మారిపోయారు కనుక దేవుని కుమారుడు నేను అంటే అతను చంపేసే ఆలోచన వాడు చేశారండి. వాళ్ళు తీసుకొచ్చిన సాక్ష్యాలు ఏంటి? యేసుక్రీస్తు వారిని అప్పగించిన తర్వాత పిలాతు ముంగల నిలవబెట్టి ఆయన మీద మోపిన సాక్ష్యాలు ఏంటి? ఒకటి ఏంటంటే నేను దేవుని కుమారుణ్ణి అని చెప్పుకుంటున్నాడంట. వాస్తవమైన మాట అండి అది. ఆ వాస్తవమైన మాటని వాళ్ళు అపార్థం చేసుకుని అర్థం చేసుకోలేక దేవుని కుమారుడు అని చెప్పుకుంటున్నాడు కనుక ఇతనిని సిలువ వేయండి. వాళ్ళు చెప్పిన ఇంకొక సాక్ష్యం, పిలాతు ఎదుట నిలవబెట్టి వాళ్ళు ఆరోపించిన ఇంకొక సాక్ష్యం ఏంటంటే, దేవాలయమును పడగొట్టి 3 దినాలలో నేను కడతానన్నాడంటండి.
3 దినములు కడతాను.
ప్రియమైన దేవుని పిల్లారా, సైలెంట్గా ఉండాలి. మానవ దేహమే దేవాలయం అని చాలా సందర్భాల్లో మనం చెప్పుకున్నాం, బైబిల్లో దేవుడు వ్రాయించాడు. వాళ్ళు దేవాలయమును పడగొట్టి 3 దినాల్లో, అంటే చేతి పని కాని దేవాలయం ఒకటి ఉంది. చేతి పని కాని దేవాలయం ఏంటి? మానవ దేహం. అటువంటి మానవ దేహమైన నా శరీరం, నా దేహాన్ని పడగొడితే తన పునరుద్ధాన్ని గురించి తిరిగి లేచే ఆలోచనతో ఆయన చెప్పిన మాట తిరిగి నేను కడతానన్న మాట అండి. అర్థం కాల, ఆ మాట కూడా అర్థం కాల. నేను దేవాలయాన్ని ఇన్ని సంవత్సరాలు కట్టిన ఈ దేవాలయాన్ని పడగొడితే 3 రోజుల్లో తిరిగి కడతానన్న అంటమేంటి ఈయన? ఏమన్నా అదొక నేరం అంటారా? నేరం మోపాలి, అంతకుమించి వేరే కాదండి. తర్వాత ఇంకో సాక్ష్యం తీసుకొచ్చి చూపించారు. కైసరుకి పన్ను కట్టవద్దు అంటున్నాడండి. ఏమంటే యేసుక్రీస్తు వారు కైసరికి పన్ను కట్టొద్దని ఎప్పుడైనా అన్నాడా?
కైసరివి కైసరికి,
కైసరివి కైసరికి ఇమ్మన్నాడు, దేవునివి దేవునికి ఇమ్మన్నాడు.
దేవునివి
ఇప్పుడు మనం ఉన్నామండి, మనం క్రైస్తవులం, మనం ఈ లోకంలో జీవిస్తున్నాం. మనం ప్రభుత్వ అధికారానికి లోబడుతున్నామా లేదా? ప్రతి విషయంలో లోబడుతున్నాం. పంపు బిల్లు కడుతున్నాం, కరెంటు బిల్లు కడుతున్నాం, అన్ని విషయాల్లో ప్రభుత్వానికి లోబడి కడుతున్నాం. మనిషి తయారు చేసిన డబ్బు ఎవరు తయారు చేశారండి డబ్బుని? మనిషి తయారు చేసిన డబ్బుని పన్నుల రూపంలో కడుతున్నాం. మరి దేవుని దేవునికి అన్నాడు ఆయన. పన్నుల రూపంలో కట్టమని చెప్పాడు, దేవునివి దేవునికి ఇమ్మని చెప్తున్నాడు. దేవుడు ఇచ్చినవి ఏంటండి? గాలిచ్చాడు, వెలుగిచ్చాడు, వెలుతురిచ్చాడు, వర్షం ఇచ్చాడు. ఇవన్నీ అనుభవిస్తున్న నీవు దేవునికి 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 దేవుడిచ్చినవి దేవునికి చెల్లిస్తున్నావా? దేవా మంచి గాలిచ్చావయ్యా, నీకు వందనాలు స్తోత్రాలు అని ఏమన్నా చెప్పగలుగుతున్నావా? నేను కరెంటు బిల్లు కడుతున్నాను కదా వాడుకుంటున్నాను అనుకుంటున్నావా? నేను ఫ్యాన్ కొనుక్కున్నాను కదా గాలి వస్తుంది అనుకుంటున్నావా? కాదండి. ఇవన్నీ దేవుడు ఇస్తేనే దాన్ని మళ్ళీ కృత్రిమంగా మనిషి తయారు చేసి అనుకూలమైన యంత్రాలు కనిపెట్టి వాటి ద్వారా మనిషి సుఖాన్ని అనుభవిస్తున్నాడు. దేవునికి దేవునికి ఇవ్వండి అంటే దేవుడు కలిగించి ఇచ్చిన వెలుగు, వెలుతురు, నీరు ఇవన్నీ అనుభవిస్తున్న మనిషి దేవునికి కృతజ్ఞత చెప్పాలి. అలాగే అదే సందర్భంలో ఆ మాటను ఉద్దేశించి దేవునికి దేవునిది దేవునికి ఇమ్మని యేసుక్రీస్తు వారు చెప్పాడండి. అంతే కదా. కైసరుకు పన్ను ఇవ్వద్దని ఎక్కడ చెప్పాడండి? మరి ఎందుకన్నారు ఆ మాట? అమూల్యమైన మాట అండి అది, వాస్తవమైన మాట. యేసుక్రీస్తు వారి దగ్గర నిలబెట్టిన, పిలాతు ఎదుట నిలబెట్టి చెప్పిన సాక్ష్యాలన్నీ కూడా మంచి మాటలండి. అర్థం చేసుకున్న మాటలు, అర్థం చేసుకున్న వారికి అవి చాలా గొప్ప మాటలు. కానీ ఆ మాటలు తీసుకొచ్చి ఇక్కడ ఒక పనికి మాలిన సాక్ష్యాల కింద నిరూపించి ఎలాంటి పనులు చేస్తున్నాడు ఇతడు, ఇతన్ని చంపేయాలి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. తర్వాత ఇంకో మాట అన్నాడు. ఇంకో సాక్ష్యం ఏంటి? నేను రాజుని అన్నాడు. అన్నాడా? నేను రాజుని అన్నాడు. మరి ఆయన యేసుక్రీస్తు వారు రాజుగా వచ్చాడా లేదా? మనం కూడా రాజులమే. వాక్యానుసారంగా బ్రతికితే, దేవుని కొరకు బ్రతికితే ప్రతి మనిషి కూడా రాజే. దేవుడి వాక్యాన్ని తెలుసుకుంటే, దేవుణ్ణి అంగీకరిస్తే, దేవుని కొరకు బ్రతికితే అని ఆనాడే ఆయన రాజుగా ప్రకటించుకుంటే ఈ రాజు వరకు, ఈనాడు వరకు కూడా ఆయన రాజుగా వస్తాడని అంటున్నారే. కానీ చాలా మంది క్రైస్తవులకే అర్థం కాలేదండి.
అర్థం కాలేదండి. పిలాతు అడిగినప్పుడు నువ్వు రాజువా అంటే నేను రాజునే అంటాడు. ధైర్యంగా అంటాడండి, నేను రాజునే, నా రాజ్యం ఈ లోక సంబంధమైనది కాదని కూడా అంటాడండి ఆయన. అయినప్పటికీ లోక సంబంధమైనది కానన్నప్పుడు నీకేంటి బాధ? అయినా కూడా యేసుక్రీస్తు వారిని సిలువ వేసి చంపేయాలి. అదండి ఆనాడే యేసుక్రీస్తు వారు నేను రాజును అన్నాడు, మనం కూడా రాజులు అని చెప్తున్నాడు. ఇవన్నీ కూడా వాస్తవాలు. ఎంతో ఉపయోగకరమైన దేవుని మాటలను పట్టుకుని వాళ్ళు అబద్ధాలుగా చిత్రీకరించి ఆనాడు వాళ్ళు ఇలాంటి మాటలతో సిలువనెక్కిస్తానికి ప్రయత్నం చేశారు. ప్రియమైన దేవుని పిల్లలారా, మనం చెప్పుకున్నాం, యేసుక్రీస్తు వారిని ఎవరు చంపలేరు. యేసుక్రీస్తు వారు తనంతట తానే ప్రాణం పెట్టారు. ఇది వాక్యం లేఖనం నెరవేర్పు కావాలి. ఈ కారణాలు, ఈ సాక్ష్యాలు ఇవన్నీ పై పైనవే. వాస్తవానికి ఆయన ఎవరు చంపలేరు. ఆయన దేవుని కుమారుడు, ఆయన దేవుడు. కానీ ఆయన పిలాతు ఎదుట కూడా ఎన్నో ప్రశ్నలు వేస్తాడు పిలాతు. కానీ ఆయన ప్రతి ప్రశ్నకు కూడా చెప్పవలసిన మాట మాత్రమే చెప్పాడు. ఆయన ఇక్కడి నుంచి విడిపించబడాలి కానీ ఈ మరణం నుంచి తప్పించబడిపోవాలని కానీ ఆతృత ఆయనలో ఎక్కడా కనిపించలేదండి. ఎందుకని? వాక్యం నెరవేర్పు జరగాలి, వాక్యం నెరవేర్పు జరగాలి. నేను సిలువలో మరణించి తిరిగి లేచి పునరుద్ధరణ నేను లేచి నిరూపించుకొని ప్రపంచానికి ఒక గొప్ప అద్భుతాన్ని చూపించి నేను దేవుని దగ్గరికి చేరుకోవాలి. అందుకేనండి ప్రతి విషయంలో మౌనం, నువ్వు నాతో మాట్లాడవా, నిన్ను విడిపిస్తాక అధికారం ఉంది నాకు అంటాడు ఆయన. పైనుండి ఆ తండ్రి అయిన దేవుడు నీకు ఇస్తేనే అధికారం నీకు వచ్చింది అని యేసుక్రీస్తు వారు మాట్లాడిన సందర్భం అండి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇంకా ఆలోచిస్తే ఇప్పుడు మహిమ శరీరంతో లేచిన ఏకైక వ్యక్తి యేసుక్రీస్తు వారండి. మహిమ శరీరంతో. మరి యేసుక్రీస్తు వారు జీవించిన కాలంలో, ఆయన బోధ చేస్తున్న కాలంలో మరి చనిపోయిన వారిని లేపలేదా? ఏమండి, లాజరును లేపాడా? లాజరును లేపాడు. ఒక స్త్రీని, ఎవరిని, ఒక ఆవుని కూడా లేపారు. చనిపోయిన వారిని లేపాడు ఆయన. కానీ వాళ్ళందరినీ కూడా లేపాడు అంటే వాళ్ళు మానవ శరీరంతోనే పైకి వచ్చారండి. మానవ శరీరంతోనే వచ్చారు. కానీ యేసుక్రీస్తు వారి మహిమ శరీరంతో వచ్చారండి. తిరిగి లేచాడండి. సమాధికి రాయి అడ్డం పెట్టి భద్రం చేసి ఇతను బయటకు వచ్చేస్తాడేమో అనుకున్నారు. అమాయకులు కాకపోతే ఏంటంటే వాళ్ళు మహిమ శరీరం అంటే రాళ్ళు, రప్పలు, గోళ్ళు, కొండలు, కోనలు ఏమీ ఆపలేవు.
మహిమ శరీరానికి ఉన్న శక్తి అటువంటిదండి. అటువంటి శక్తితో వీళ్ళు ఎంత భద్రం చేసినా ఆయన లేస్తా అన్నారు, పునరుద్ధానులై తిరిగి మూడో దినాన లేచారు. ఈ రోజు అందుకని అందరూ కలిసి క్రైస్తవులు సంతోషంగా యేసుక్రీస్తు తిరిగి లేచారు, తిరిగి లేచారు, పునరుద్ధానుడే తిరిగి లేచాడు, మహిమ శరీరంతో తిరిగి లేచాడు. కానీ ఆనాటి యూదులకు ఆయన మాటలు కానీ ఆయన జ్ఞానం కానీ ఎవరికి కూడా అర్థం కాలేదండి. ఆయన మాట్లాడిన వాస్తవమైన ప్రతి మాటను కూడా వీళ్ళు అబద్ధాలుగా తీసుకున్నారే తప్ప దాంట్లో ఉన్న జ్ఞానాన్ని గ్రహించలేదండి. అలాంటి ఆలోచనలతో ఉండి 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 సెలవులో మరణించే వరకు వాళ్ళు కూడా నిద్రపోలేదు ప్రియులారా. ఇవన్నీ కూడా మనం చెప్పుకున్నాం. యేసుక్రీస్తు వారు చేతవానిగాళ్ళగా చనిపోలేదండి. వాక్యం నెరవేర్పు జరగాలి, లోకానికి రక్షణ రావాలి, ఒక అద్భుతాన్ని జరిగించాలని మహిమ శరీరంతో తిరిగి ఆయన లేచాడు. అంతేగాని యూదా అప్పగించాడు, మేకులు పెట్టారు, కొడాలు పెట్లు కొట్టేశారు, చంపేశారు, హింసంతా పడ్డాడు ఆయన. కానీ ఇవన్నీ కూడా పై పైన కనిపించే కారణాలే. కానీ యేసుక్రీస్తు వారు తనకు తానుగా ప్రాణం పెట్టాడు, ఇష్టానుసారంగా ఇష్టపూర్వకంగా ప్రాణం పెట్టాడు. తండ్రి అప్పగించిన పని సంపూర్ణంగా నెరవేర్చి ప్రాణం పెట్టాడండి. సమాప్తమైనది. మనం నేర్చుకున్నాం. సంతోషం వచ్చినప్పుడు గట్టిగా అరుస్తాం, బాధ కలిగినప్పుడు గట్టిగా అరిగిస్తాం, భయం వేసినప్పుడు గట్టిగా అది మాట్లాడతాం. సమాప్తమైనది, నేను పడిన ప్రయాస అంతటికి కూడా సమాప్తం అనేది జరిగింది. నేను తండ్రి యొద్దకు తిరిగి చేరిపోతాను, సమాధి నుంచి తిరిగి లేచిపోతాను. ఇదంతా కూడా లేఖనమున నెరవేర్పు అన్నట్లుగా సమాప్తమైనదని చెప్పాడండి ఆయన. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆనాటి యూదులకు అర్థం కాల. సరే, విరోధ భావంతో కానివ్వండి, గిట్టని మనసుతో కానివ్వండి, ఎవరు ఆలోచించినా ఎవరిని ఎవరు అర్థం చేసుకోలేరు. విరోధ భావం కానీ గిట్టని మనసు కానీ ఉంటే ఎవరిని ఎప్పటికీ అర్థం చేసుకోలేరు. మరి ఈనాడు చాలామంది యేసుక్రీస్తు గొప్పతనాన్ని తెలుసుకుని రాలేకపోతున్నారంటే వాళ్ళు ఇంకా అర్థం చేసుకోవటం లేదనే చెప్పాలి. ఎంత అద్భుతం చేసిన యేసుక్రీస్తు వారిని అర్థం చేసుకోకపోవటం ఎంత అవివేకమో ఆలోచించండి. ప్రియమైన దేవుని పిల్లలారా, లోక కళ్యాణం కొరకు, లోక రక్షణ కొరకు ప్రాణం పెట్టిన వ్యక్తి ఏకైక వ్యక్తి యేసుక్రీస్తు వారండి. యేసుక్రీస్తు వారు.
ఆయన మాత్రమే లోక రక్షణ కొరకు ప్రాణం పెట్టిన వ్యక్తి ఆయన మాత్రమే. చాలామంది వచ్చారు, వాళ్ళు ఏవేవో చేశారు లోక కళ్యాణం కోసం, కానీ ప్రాణం పెట్టిన వారు ఎవరు కూడా లేరు.
లేరు.
ఒకవేళ పెట్టినా సరే తిరిగి లేచిన వారు లేరు.
తిరిగి
మనకు తెలుసు కదా, పద్మవ్యూహంలోకి వెళ్ళటమే కానీ తిరిగి రావటం తెలియని వారుగానే ఉండిపోయారండి. ఈయన తిరిగి లేచాడు. ప్రాణం పెట్టడం కాదండి, పెట్టి తిరిగి లేచాడు. దాన్ని సంపాదించుకునే శక్తి ఆయనకి ఉన్నది. ప్రియమైన దేవుని పిల్లలారా, మరి ఈ 3 రోజులు మనం క్రైస్తవులంగా, దేవుణ్ణి ఎరిగిన వారంగా, దేవుని పిల్లలంగా మనం నేర్చుకున్నాం, ఎంతో ఏమి నేర్చుకున్నామని మనం ఆలోచిస్తే చివరికి యేసుక్రీస్తు వారిని ఎవరు చంపగలిగిన వారు లేరు. ఆయనే తన ప్రాణాన్ని తండ్రి చిత్తానుసారంగా పెట్టాడు. తిరిగి దాన్ని సంపాదించుకునే శక్తిమంతుడై తిరిగి ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచాడు. ఈ మాటలు మనం అందరం చెప్పగలగాలండి. అంతేగాని ఎవరికి కూడా యేసుప్రభు శిలువలో చనిపోయాడు ఏంటి అనేటప్పుడు మనకి ఈ మాటలు ఖచ్చితంగా గుర్తుకొచ్చి ఆ మాటలు వాళ్ళకి సమాధానంగా చెప్పాలి. మనం ఈ 3 రోజులు నేర్చుకున్నది ఏంటి? యేసుక్రీస్తు వారు తనంతట తానే లోకాన్ని రక్షించడానికి ప్రాణం పెట్టిన వ్యక్తి, తిరిగి లేచిన పునరుద్ధానుడై మహిమ శరీరంతో లేచిన వ్యక్తి. ఇదొకటి. తర్వాత యూదాని చెప్పుకుంటున్నాం కదా చాలాసార్లు, యూదా అప్పగించాడు, యూదా అప్పగించాడని. యేసుక్రీస్తు వారి శిష్యుడండి, యేసుక్రీస్తు వారి శిష్యుడు యూదా. మరి క్రైస్తవులుగా బ్రతుకుతున్న, బాప్తిసం తీసుకుని దేవుని కొరకు బ్రతుకుతున్న ప్రతి ఒక్కరూ ఆలోచించవలసింది ఏంటంటే, యూదా లాంటి స్థితి క్రైస్తవుల్లో ఎవరికి రాకూడదండి. క్రైస్తవులు ఉండి కూడా తప్పిపోయి నరకానికి జారిపోయిన పరిస్థితి యూదాది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రియమైన దేవుని పిల్లలారా, ముఖ్యంగా ఇక్కడ ఈ సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరూ, క్రైస్తవ్యం బాప్తిసం పొందిన ప్రతి ఒక్కరూ కూడా అటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళకూడదు. బయట సంఘం సంగతి అలా పక్కన పెట్టేయండి. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్కరూ ఎందుకు ఏదోలాగా తప్పిపోకూడదని చెప్తున్నానంటే, వాక్య ప్రకారంగా ఇక్కడ ఏంటంటే యథార్థమైన వాక్యం వినపడుతుంది, యథార్థమైన వాక్యాన్ని బోధిస్తున్నారు, వాక్య ప్రకారమైన వాక్యాన్ని మీరు ప్రకటిస్తున్నారు, వింటున్నాము, నేర్చుకుంటున్నాం. కాబట్టి అటువంటి యోధా లాంటి పరిస్థితి, తప్పిపోయే పరిస్థితి ఎవ్వరు కూడా ఆ పరిస్థితిలోకి వెళ్ళిపోకుండా వాక్యానుసారంగా మరి వాళ్ళందరూ కూడా బ్రతకాలని, ఈ 3 రోజులు మనం జరుపుకున్న ఈ 3 రోజుల ప్రసంగాల ద్వారా మనం నేర్చుకున్న విషయాలు ఇవ్వండి. యేసుక్రీస్తు వారు తనంతట తానే ప్రాణం పెట్టాడు, అది లేఖనాల నెరవేర్పు. అంతకు మించి ఆయన ఎవరు చంపగలిగే శక్తిమంతులు ఎవరూ లేరు. తర్వాత యూదాలాగా ఎవరు కూడా తప్పిపోకూడదు. ఇంతటి అవకాశం ఉన్నా కూడా తప్పిపోయామంటే ఇక మనకు అంతకన్నా భయంకరమైన దౌర్భాగ్యమైన పరిస్థితి ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ మహిమ శరీరంతో తెలిసింది యేసుక్రీస్తు వారు ఒక్కడేనండి. తిరిగి లేచింది ఆయన ఒక్కరే. చాలామంది యేసుక్రీస్తు వారు లేపిన సందర్భాలు ఉన్నప్పటికీ వాళ్ళ మామూలు శరీరంతోనే పైకి వచ్చారు, తర్వాత మళ్ళీ వెళ్ళిపోయారు. మనం కూడా దేవుని కొరకు ఖచ్చితంగా యథార్థంగా వాక్యానుసారంగా నీతి న్యాయాలు జరిగిస్తూ ఇటువంటి మాటలు పాఠాలు వింటున్న మనం కూడా యథార్థంగా బ్రతికితే మనం చనిపోయిన తర్వాత మహిమ శరీరంతో తిరిగి లేచే అవకాశం దేవుడు మనందరికీ ఇచ్చాడండి. మనందరికీ మహిమ శరీరం రావాలి అంటే యేసుక్రీస్తు వారు లేచినట్టు మనం కూడా లేచాలి. చనిపోయిన తర్వాత తిరిగి ఆయన రాకడ సమయంలో తిరిగి మనం అందరం లెగవాలి అంటే మనం కూడా యథార్థంగా బ్రతికి మహిమ శరీరాన్ని సంపాదించుకునే వారిగా ఉండాలని కోరుకుంటూ ఈ కొద్ది మాటలు నేను ముగిస్తున్నాను. మహాపరిశుద్ధుడా, పరలోకమందున్న మా కన్న తండ్రి, ఇదిగో నాయన, ఇప్పటి వరకు తండ్రి నీ కుమారుణ్ణి లోకానికి పంపించిన ఆయన నువ్వు అప్పగించిన ప్రతి పనిని నెరవేర్చి నాయన లోక రక్షణార్థమై ఆయన రక్తం ద్వారా ఆయన శ్రమ ద్వారా లోకానికి రక్షణ ఉన్నదని ఒక ప్రణాళిక నువ్వు కలిగి ఉన్నావు కనుక తండ్రి, ఆ ప్రణాళికలో యేసుక్రీస్తు వారిని నాయన మరి తండ్రి సిలువలో చనిపోయినప్పటికీ తిరిగి పునరుద్ధరణుడై లేచిన ఆయన అనేక మందికి కనిపించాడు తండ్రి. ఇటువంటి గొప్ప అవకాశం కలిగి ఉన్న మేమందరము కూడా నీ కొరకు బ్రతికి మేమందరం కూడా నాయన పరలోకానికి చేరుకునే గొప్ప ధన్యకరమైన స్థితి మా అందరికీ అనుగ్రహించమని ఈ ప్రార్థన మీ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.